sircilla పట్టణంలో mayagallu సంచరిస్తున్నారు. బంగారు కడ్డీ దొరికింది పంచుకుందామంటూ ఆశ చూపించారు. నమ్మించి ఎరవేసి ఓ మహిళ వద్ద తులమున్నర బంగారం గొలుసుతో ఉడాయించారు. జరిగిన మోసం తెలుసుకుని తేరుకున్న ఆ మహిళ లబోదిబోమంటూ పరిసర ప్రాంతాల్లో గాలించినా ప్రయోజనం లేకుండా పోవడంతో పోలీసులను ఆశ్రయించింది. కోనరావుపేట మండలం వెంకట్రావుపల్లె గ్రామానికి చెందిన దర్శనాల రమ సోమవారం రోజున మధ్యాహ్నం sircilla కూరగాయల మార్కెట్లో కూరగాయలతో పాటు చిల్లర సామాను తీసుకుని పత్తిపార వీధి నుండి పాత బస్టాండ్ వైపు వెళ్తుంది. ఈ క్రమంలో ఎదురుగా వస్తున్న ఇద్దరు మహిళలు రమ ఎదుట ఓ బంగారు కడ్డీ దొరికిందంటూ కలిసి పంచుకుందామంటూ నమ్మబలికారు. వీరికి తోడు ఓ పురుషుడు జమయ్యాడు. ముగ్గురు కలిసి రమను మాటలోకి దింపారు. దొరికిన కడ్డీ విషయం బయటకు పొక్కకముందే కలిసి పంచుకుందామంటూ ఎరవేశారు. ముందస్తుగా బంగారు కడ్డీని రమకు ఇచ్చాడు. అనంతరం ఆమె వద్ద ఉన్న తులమున్నర బంగారం గొలుసు తీసుకుని చీటిపై ఫోన్ నంబర్ రాసి ఇచ్చి అక్కడి నుండి ఉడాయించారు. కడ్డీ తీసుకున్న రమ అది నకిలీదిగా గుర్తించి మోసపోయానని తెలుసుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఇప్పటికే తమ కుటుంబం సమస్యల్లో కూరుకుపోయిందని, అప్పులు తీర్చేందుకు ఉన్న ఇల్లును సైతం అమ్మేశామని, అయినా అప్పుల బాధ తీరకపోవడంతో తన భర్త గల్ఫ్ దేశానికి పయనమయ్యాడని, ఎలాగైనా దొంగలను పట్టుకొని తన బంగారం తనకు ఇప్పించాలని రోదిస్తుంది. ఇలాంటి మోసగాళ్ల పట్ల పోలీసులు ఎంతగా ప్రచారం చేసినా మోసగాళ్ల ఎరకు ఇలా అమాయకులు బలవుతూనే ఉన్నారు.
పోయి రాగా ఇద్దరు ఆడళ్ళు ఎంబడించి నా ఎంబడబడి నేను పోంగా చూసి నన్ను వెనకకు తీసుకొని సందులోకి తీసుకుపోయారు సార్. సందులోకి తీసుకుపోయి నేను బంగారం అన్న ముందట పారేసి పారేసి మళ్ళీ దొరికిందని నన్ను నమ్మించి నా చేతిలో పెట్టి పుస్తకాలు తాడు తీసుకున్నారు. బంగారం నా చేతిలో పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు సారు. సార్ నేను మొన్న ఇల్లు అమ్ముకున్నా, బతికే పొజిషన్లో లేను సార్. నేను అప్పుల బాధ ఎన్నో మనుషుల పట్ల నా చేతిలో పెట్టి అక్కడ తీసుకున్నా సార్.